One Telugu interesting facts about Sri Krishnadevaraya. నమస్కారం, Telugu ప్రేమికులందరికీ స్వాగతం. నేను శివ, మీరు చూస్తున్నది one Telugu. Interesting facts about Sri Krishnadevaraya. Sri Krishnadevarayalu Vijayanagara సామ్రాజ్యం యొక్క అత్యంత ప్రకాశవంతమైన కాలంలో పాలించారు. ఆయన పాలనలో విజయనగరం సామ్రాజ్యం శిఖరానికి చేరుకుంది. శ్రీ కృష్ణదేవరాయలు తన సామర్థ్యం, విజ్ఞానం మరియు ధైర్యంతో విజయనగర సామ్రాజ్యాన్ని సమృద్ధిగా మరియు శక్తివంతంగా చేశారు. శ్రీ కృష్ణదేవరాయలు Telugu సాహిత్యానికి గొప్ప పోషకుడు. ఆయన పాలనలో అనేక మహాకవులు పుట్టి Telugu సాహిత్యం వికసించింది. అల్లసాని పెద్దన, తిక్కన వంటి మహాకవులు శ్రీ కృష్ణదేవరాయలు ప్రోత్సాహంతో అద్భుతమైన రచనలు చేశారు. శ్రీ కృష్ణదేవరాయలు తన సైనిక సామర్థ్యంతో విజయనగర సామ్రాజ్యం యొక్క సరిహద్దులను విస్తరించారు. ఆయన అనేక యుద్ధాలలో విజయం సాధించి సామ్రాజ్యానికి గౌరవం తెచ్చారు. గోల్కొండ, బీజాపూర్, అహ్మద్నగర్ వంటి సుల్తానీ రాజ్యాలపై శ్రీ కృష్ణదేవరాయలు విజయం సాధించారు. శ్రీ కృష్ణదేవరాయలు కళ, సంస్కృతి పోషకుడు. ఆయన పాలనలో విజయనగరంలో అనేక ఆలయాలు, మందిరాలు మరియు కళాకృతులు నిర్మించబడ్డాయి. హంపి అనే ప్రాంతం శ్రీ కృష్ణదేవరాయలు పాలనలో ఒక ప్రముఖ సాంస్కృతిక కేంద్రంగా మారింది. శ్రీ కృష్ణదేవరాయలు దాశరథి రామాయణం అనే గొప్ప Telugu మహాకావ్యం రచించారు. ఈ రచన Telugu సాహిత్యంలో అత్యంత ప్రాముఖ్యత కలిగి ఉంది. దాశరథి రామాయణం భారతీయ ఇతిహాసమైన రామాయణం యొక్క Telugu అనువాదం. శ్రీ కృష్ణదేవరాయలు ఈ రచనతో Telugu సాహిత్యానికి గొప్ప కృషి చేశారు. ఇవి కొన్ని ఆసక్తికరమైన విషయాలు శ్రీ కృష్ణదేవరాయలు గురించి. శ్రీ కృష్ణదేవరాయలు గురించి మీకు తెలిసిన మరిన్ని ఆసక్తికరమైన విషయాలను కామెంట్లలో పంచుకోండి. మరిన్ని Telugu వాస్తవాల కోసం వన్ Telugu సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.